హాయ్ అండి, welcome back to my channel Jyothi Talks. నేను మీ జ్యోతి శర్మ. ఈరోజు మనం గుంటూరు కారపొడి తయారు చేసుకోవడం నేర్చుకుందాం. ఇది భోజనంలోకి, టిఫిన్లోకి, అట్లాగే వేపుడు కూరల్లో కూడా ఉపయోగపడుతుంది అనమాట. వీటికి ముందుగా కావాల్సిన పదార్థాలు ధనియాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కందిపప్పు, ఎండుమిరపకాయలు, చింతపండు, ఉప్పు, జీలకర్ర. ముందుగా స్టవ్ మీద బాణలీ పెట్టుకుని కొద్దిగా ధనియాలు నెమ్మదిగా వేగించుకోవాలి. అంటే ఒక కప్పు మెజర్మెంట్ అనమాట ఇవన్నీ. వీటిని తీసి పక్కన ఉంచేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా జీలకర్ర కూడా. వీటన్నిటిలోనూ నూనె వేయకుండా లైట్గా ఫ్రై చేయాలన్నమాట. అయితే అన్నీ కలిపి వేగించేసుకోవచ్చుగా అంటారేమో, కాదండి, ఇవి మాడిపోకుండా ఉండడం కోసం. అట్ the same time పచ్చిశనగపప్పు, కందిపప్పును కూడా యాజ్ it ఈజ్గా దోరగా వేగించుకుని పక్కన ఉంచేసుకోండి. అలాగే కరివేపాకుని కూడా లైట్గా, అలాగే కొద్దిగా మెంతులు, కొద్దిగా ఆవాలు కూడా వేగించుకోండి. వీటన్నిటిని డ్రై రోస్ట్గా వేగించుకుని పక్కన ఉంచేసుకోవాలి. తర్వాత మళ్ళీ బూర్మకుట్లో కొద్దిగా నూనె వేసుకుని ఎండుమిరపకాయలు ఇందాక మనం వేగించి పెట్టుకున్నవన్నిటిని అందులో వేయాలి. చాలా కొద్దిగా నూనె వేసుకోండి అనమాట. అలాగే మిరపకాయలు కొంచెం వేగేంత వరకు వేగించేసుకుని చక్కగా తీసి పక్క నుంచి చల్లార్చేసుకోండి. ఇవన్నిటిని విడివిడిగా డ్రైగా వేగించుకుని మళ్ళీ కొద్దిపాటి నూనెలో వేగించుకోవడం, ఎందుకంటే ముద్దవ్వకుండా ఉండడానికి. వీటిని అన్నిటిని ఒక మిక్సీ జార్లో వేసుకుని చక్కగా బరక బరకగా పౌడర్ పట్టేసుకోండి. అంటే బరకగా అంటే మరీ కాదు, ఒక మాదిరిగా అనమాట, మన బొంబాయి రవ్వ టైప్లో అనమాట. అలా వేసేసుకుని చక్కగా తీసేసి సర్వ్ చేసేసుకోండి. ఇది రైస్లోకి కానీ ఇంకా ఇడ్లీలోకి కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని మా వారు, మా అబ్బాయి కలిపి తయారు చేశారు. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.